Hi friends, welcome to our channel.
Friends, సండేగా friends, అందుకని ఈరోజు టూ వెరైటీస్ అయితే తీసుకొచ్చానమాట. ఒకటేమో బోటీ తీసుకొచ్చా, బోటీ ఫ్రై చేద్దాం. ఇంకోటి చికెన్ ఉంది, మరి చికెన్ ఎట్లా వండుతామో చూద్దాం. ఇంకా ఏమనుకోలేదు, అది దీనికి మ్యాగ్నేట్ చేసి చూద్దాం ఫ్రెండ్స్. చూడండి, ఈ వీడియో అయితే చాలా బాగుంటుంది. ఇదిగో ఫ్రెండ్స్, ఇది హాఫ్ కేజీ బోటీ అనమాట. హాఫ్ కేజీ తీసుకున్నాను బోటీ. ఇదిగోండి పొట్ట కొద్దిగా ముదిరిదే అని అంట మరి చెప్పారు. నేనైతే బాయిల్ చేసుకోవాలి, కుక్కర్ వేసుకోవాలి. ఇంకొక కిలో వన్ కేజీ చికెన్ తీసుకున్నా ఫ్రెండ్స్. దీంట్లో లివర్లు కూడా తీసుకున్నా అనమాట. మా అబ్బాయి కోసం జాయింట్ జాయింట్ ఫ్రై చేద్దాం, మా అబ్బాయి కోసం జాయింట్ కూడా తీసుకున్నా. అంతే ఫ్రెండ్స్, ఈరోజు చూడండి వండుదాం చక్కగా. బో ఫ్రెండ్స్, బోటి తినటం బాగానే ఉంటుంది కానీ ఫ్రెండ్స్, దీన్ని బాగు చేయాలంటే మామూలు విషయం కాదు అసలు. ఇప్పుడు నీట్గా దీన్ని అంతా బాగు చేయాలన్నమాట. రండి ఫ్రెండ్స్, స్టార్ట్ చేద్దాం ఇంకా వంట. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేనైతే బోటిని కట్ చేయట్లేదండి పీసుల కింద. ఓన్లీ ముందు సాల్ట్ వేసి బాగా కడిగేస్తాను.
ఇట్లా సాల్ట్ వేసి ముందు బోటిని బాగా క్లీన్ చేసుకోవాలండి శుభ్రంగా. క్లీన్ చేసుకున్న తర్వాత తర్వాత దీన్ని ముందు బాయిల్ చేసుకోవాలి. పసుపు, సాల్ట్ పసుపు వేసి బాయిల్ చేసుకోవాలి. ఇది చూస్తాకి బాగానే ఉంటుంది కదా ఫ్రెండ్స్, అసలు తిన్నాకంత దీన్ని బోటి అనేది పెద్ద ప్రాసెస్ ఫ్రెండ్స్. దీన్ని చేయాలంటే ఒక పూట వెళ్ళిపోద్దండి, ఒక పూట మొత్తం వెళ్ళిపోద్ది. తప్పదు మరి, మనం అన్ని తినాలంటే శ్రమ పడాల్సిందే మరి. మరి రుచికరమైన ఫుడ్ తినాలంటే మనం శ్రమ అయితే పడాల్సిందే కదా ఫ్రెండ్స్. నేనైతే సింపుల్గానే చేస్తానండి, పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. మీకు కూడా చూపిస్తాను అన్నమాట ఎట్లా క్లీన్ చేయాలో. ముందైతే దీన్ని ఉప్పు వేసి శుభ్రంగా మూడు నాలుగు సార్లు వాటర్తో కడిగేసుకొని పొట్ట మొత్తం అంతా ఎట్లా క్లీన్ చేస్తానో చూపిస్తా ఫ్రెండ్స్, చూడండి. ఇదిగో ఫ్రెండ్స్, బోటీని అయితే ఇట్లా ఉడకబెడుతున్నాను అనమాట ఫస్ట్. తర్వాత దీన్ని తీసి బాగా ఉడికిపోయాక తీసి పీసుల కింద కట్ చేస్తాను అనమాట. దీని దీని దెబ్బ అయితే తోలు పొట్ట అయితే పొట్టని అట్లా వేడిలో వేడి చేయకూడదు అనమాట, ఉడకబెట్టకూడదు. ఉడకబెడితే ఉడకబెడితే దీని మీద ఉన్న వేస్ట్ మొత్తం రాదు రాదండి. దీని వేడి నీళ్ళు కొద్దిగా అది కొద్దిగా మరిగాక, నీళ్ళు బాగా హీట్ అయ్యాక ఈ పొట్టనైతే కొద్దిగా కాసేపు అట్లా ఉంచి దాని మీద తోలు మొత్తం గీరేస్తే మొత్తం నీట్గా వచ్చేస్తుంది. ఆ ప్రాసెస్ కూడా మీకు చూపిస్తాను అనమాట ఎట్లా చేయాలో. చాలా ఈజీ అండి, కాకపోతే కొంచెం టైం పట్టుద్ది, తప్పదు మరి. అందులో ఇది కొద్దిగా ముదురుదంట, ఇంకా టైం పట్టేట్టుంది. ఇదిగో ఫ్రెండ్స్, చికెన్ అయితే నీట్గా క్లీన్ చేశాను అనమాట. ఇప్పుడు దీన్ని మసాలా కలుపుకుందాం మంచిగా. దీనిలో కొంచెం పసుపు వేసుకుందాం అండి. ఫస్ట్ తగినంత పసుపు అనమాట, అంటే స్పూన్ స్పూన్ అర స్పూను పసుపు, రెండు స్పూన్లు సాల్ట్ వేస్తున్నామండి. సరిపోతే మళ్ళీ వేసుకుందాం, సాల్ట్ ఎక్కువైతే మనం తిన్నాం కదా. కారం అండి, కారం కొద్దిగా మేము గట్టిగా తింటామండి, ఇబ్బంది ఏం లేదు. మా అబ్బాయి కూడా బాగానే తింటాడు, అందుకే రెండున్నర స్పూన్లు వేసాను అనమాట. దీనిలో అల్లం పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు మార్నింగ్ నూరింది మా మిస్సెస్, ఫ్రెష్ అల్లం పేస్ట్ అనమాట.
దీన్ని చూసిగా రప్ప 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 మ్యాగ్నేట్ చేసేయడం ఫ్రెండ్స్. ఏం లేదు ఫ్రెండ్స్, నేను సింపుల్గా చేస్తున్నాను అనమాట. చికెన్ కర్రీని పెద్ద మసాలాలు అయితే ఏం లేదు, అల్లం పేస్టు, ఉప్పు, కారం, పసుపు అనమాట, అంతే. కొద్దిగా గరం మసాలా వేస్తా ఫ్రెండ్స్, చికెన్ మసాలా ఉంటుంది అది వేస్తాను అనమాట. బోటీ కూడా లైన్లోకి వస్తుంది, ఉడుకుతుంది అనమాట. సో నెక్స్ట్ దాని పొట్ట అయితే క్లీన్ చేద్దాం. ఇదిగో ఫ్రెండ్స్, ఇట్లా మ్యారినేట్ చేసానమాట. దీని మీద మూత పెట్టి కాసేపు అయితే పక్కన పెట్టేద్దాం. తర్వాత మనం బోటి క్లీన్ చేయాలి. నెక్స్ట్ ఆ స్టెప్లోకి వెళ్దాం అన్నమాట. ఇదిగో ఫ్రెండ్స్, బోటిని క్లీన్ చేయడానికి నా ఆయుధం అయితే ఇదే. బోటి పట్ట క్లీన్ చేయడానికి అయితే నా ఆయుధం అయితే ఇదే అనమాట. ఇప్పుడు దీంతో నేను బోటిని ఎట్లా క్లీన్ చేయాలి చూపిస్తాను అనమాట మీకు. ఇదిగో ఫ్రెండ్స్ పట్ట, దీన్ని ఇప్పుడు నీళ్ళలో అయితే వేడి నీళ్ళు అయితే హాట్ వాటర్లో అయితే ముంచుతున్నా. ఎక్కువసేపు ఉంచకూడదు దీన్ని, అట్లా అట్లా ముంచ అంతే, వెంటనే తీసేయడం అనమాట. ఇప్పుడైతే దీన్ని ఇలా కింద పెట్టేసుకొని ఇట్లా అంటే కనబడుతున్నా ఫ్రెండ్స్, నీట్గా వచ్చేస్తుంది మీకు, ఎటువంటి ఇది కూడా ఉండదు. అసలు చూసారా ఎంత తెల్లగా వస్తుందో, కనబడుతుంది మీకు. ఎంత చూసా ఎంత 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 తెల్లగా వస్తుందో. దీన్ని ఇటు గీరితే సరిపోద్ది, పొట్ట మొత్తం క్లీన్ అయిపోద్ది అనమాట. చాలా ఈజీ ప్రాసెస్. కొంతమంది దీనికోసం చాలా చాలా కష్టపడతారు. బోటి తినాలని చాలా మందికి ఉంటుందండి, కాకపోతే దీన్ని క్లీన్ చేసి వండి చేసేంత ఓపికలు ఉండట్లు ఉండవు ఎవరికి, అది వాస్తవం అది. అట్లా అని ఇంట్లో చాలామంది తినలేక బోటి మళ్ళీ అది ఎవరు క్లీన్ చేస్తారులే, తినాలన్నా కూడా అయ్యి ఎవరు క్లీన్ చేస్తారులే అని ఉంటారు. చేస్తే తెల్లగా చేస్తామట. ఇంకోసారి వేడి నీళ్ళలో ముంచితే ఇది కూడా అయిపోద్ది.
చూసారు ఫ్రెండ్స్ ఎంత నీట్గా వచ్చేసిందో. ఒకసారి కడిగి మీకు చూపిస్తా మళ్ళీ. ఫ్రెండ్స్ చూసారా ఎంత నీట్గా వచ్చిందో చూడండి. నా పొట్ట మొత్తం చాలా నీట్గా వచ్చింది చూసారా. చాలా సింపుల్ అండి దీన్ని బాగా చేసుకోవడం. ఇప్పుడు ఇది అయిపోయింది. దీన్ని కూడా వేడి నీళ్ళు వేసి ఉడకబెట్టేద్దాం. ఇది బాగా ముదురు అంటండి. బోటీ ప్రాసెస్ అయితే ఇంకా అవ్వలేదండి, ఇంకా దాని క్లీనింగ్ ప్రాసెస్ ఇంకా అవ్వలేదు, ఇంకా ఇంకా ఉంది క్లీనింగ్ ప్రాసెస్. ఇప్పుడు అది పొట్ట ఒకటే మనం ఓన్లీ పొట్ట ఒకటే క్లీన్ చేసాం. ఇంకా దానికి పేగులు అన్నీ ఉంటాయి, అది మొత్తం క్లీన్ చేయాలి శుభ్రంగా. అది మొత్తం ఇట్లా ఉడుకుతుంది కదా, కాసేపు బాగా బాయిల్ అయ్యి ఉడికాక దాన్ని తీసి మళ్ళీ ముక్కలుగా కట్ చేసి శుభ్రంగా ఉప్పేసి శుభ్రంగా కడగాలండి. అసలు ఎంత తెల్లగా అంత తెల్లగా వస్తుంది అన్నమాట. మంచిగా అట్లా ఉండాలి. అట్టుంటేనే బాగా నీట్గా ఉంటేనే మాకు బోటి తినబుద్ధి అవుతుంది అనమాట. అట్లా కొంతమంది అది మామూలుగా వండేస్తూ ఉంటారు ఆ పట్ట కూడా గీరకుండా, అది నచ్చదు నాకు. ఫ్రెండ్స్ ఇదిగోండి మొత్తం ఆనియన్స్ టమాటా పచ్చిమిర్చి అయితే కట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు చికెన్ అయితే వండేద్దాం. బోటి అసలు అది ఉడకట్లేదు, బాగా ముదురుంది. అది కుక్కర్లో వేసా, ఒక పది విజిల్లు కుక్కర్లో వేసేద్దామని కుక్కర్కి అయితే మార్చేసాను. ముందుగా ఆయిల్ అయితే పోసేసుకుందాం ఫ్రెండ్స్. ముందుగా దీనిలో అయితే ఉల్లిపాయ వేసాం చికెన్ కర్రీకి. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసి కొద్దిగా గోల్డెన్ ఫ్లవర్ వచ్చేదాకా వేపుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఉల్లిపాయలు అయితే లైట్ గోల్డెన్ ఫ్లవర్ వచ్చినాయి. ఇప్పుడు ఇందాక మ్యాగ్నేట్ పేస్ట్లో మా అల్లం పేస్ట్ వేసాం కండి, దీంట్లో కొంచెం లైట్గా వేసుకుందాం అనమాట. అల్లం పేస్ట్ సరిపోతుంది ఫ్రెండ్స్. అల్లం పేస్ట్ అయితే మంచిగా వేగిపోయిందండి, మంచి సువాసన వస్తుంది. ఇప్పుడు ఇందాక మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ అయితే వేసేద్దాం. బాగా కలిపేసుకుందాం ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్ చికెన్ చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇది చాలా ఈజీ ప్రాసెస్ అండి వండుకోవడం. మ్యాగ్నేట్ చేసి తాలింపు వేసుకున్నట్టే, ఎక్కువసేపు గంట కూడా పెట్టకూడదు. చేద్దాం. ఇది ఏం లేదంటే దీన్ని మూత పెట్టేసుకోవడమే.
ఇదిగో ఫ్రెండ్స్, బోటి అయితే బాగా ఉడికిందనమాట. సో అంటే హాఫ్ బాయిల్ అయ్యేట్టు సగం ఉడికినట్టు. తర్వాత మనం ఫ్రై చేసుకున్నప్పుడు మిగతా ఉడికిపోద్ది. దీన్ని చిన్న చిన్న పీసులు కట్ చేసుకుందాం. ఫ్రెండ్స్ చూస్తున్నారా బోటి అంత నీట్గా వచ్చేసిందో. శుభ్రంగా ముక్కలు కట్ చేసి మళ్ళీ ఉప్పు వేసి శుభ్రంగా క్లీన్ చేశానండి. ఉప్పు వేసి బాగా పిసికేసాను అనమాట. పిసికేసాను, మంచి నీట్గా వచ్చిందండి పొడి పొడిగా. చూసారా? ఇప్పుడు దీన్ని ఫ్రై చేసుకుందాం మనం. ఇదిగో ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ చికెను మంచిగా దగ్గరికి అయితే మగ్గింది. కొద్దిగా వాటర్ అవుతుంది దీంట్లో, కొద్ది గ్రేవీ కోసం ఒక గ్లాస్ వాటర్ అయితే పోతే మాత్రం చికెన్ గ్రేవీ వస్తుంది మంచిగా మనకి. ఇదిగో ఫ్రెండ్స్, కొద్దిగా వాటర్ అయితే పోసాను అనమాట. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. లోపు బోటి అయితే ఫ్రై చేద్దామండి, బాగుంటుంది.
డాడీ నాకు బాగా ఆకలిస్తుంది, ఏముండవు?
వచ్చాయండి మావాడు ఇంకా డాన్స్ క్లాస్కి వెళ్ళి ఇప్పుడే. నీకోసం వండారా, నీకోసం చికెన్ కర్రీ వండాను, చికెన్ జాయింట్ ఫ్రై చేశాను, బోటీ ఫ్రై కూడా చేస్తున్నా. అది నువ్వు తినవు కాబట్టి అది నీకు లేదు. బోటీ ఫ్రై నాకు మమ్మీకి అనమాట. నీకు చికెన్ కర్రీ చికెన్ జాయింట్ అనమాట.
నిజంగానా? జాయింట్ ఫ్రై చూపించు.
అదిగో చూసుకో వెళ్ళి వంటగదిలో ఉంది.
డాడీ నువ్వు సూపర్ డాడీ, ఇన్ని వంటకాలు ఎలా చేసావు?
అది డాడీ వాటి మహిమ అంతే, డాడీ అంతే చేస్తాడు.
అవునా, నిజంగా? ఇంకా అవలేదేంది?
రెడీ చేస్తున్నా ఒక టెన్ మినిట్స్, ఇప్పుడు ట్వెల్వ్ అయింది. ఒక ఒక టెన్ మినిట్స్లో నీకు రెడీ చేస్తా.
ఓకే
ఈలోపు టీవీ చూసుకు ఎంజాయ్ చేయి,
okay daddy, love you daddy. Wow daddy, chicken curry చూడ్డానికి కలర్ఫుల్ గా ఉంది, తింటే ఎలా ఉంటుందో.
సూపర్గా ఉంటుంది. ఈలోపు నీ టీవీ చూసుకోబో, టీవీ చూడమని చెప్పాను ఇందాక నిన్ను.
వెళ్తున్నాను daddy, bye.
Friends chicken అయితే అయిపోయింది. దీంట్లో ఇప్పుడు కొద్దిగా గరం మసాలా వేసుకుందాం అనమాట. మా వాడు అసలు ఆగలేకపోతుండండి, గోల్ చేస్తుండు. అందుకని కొద్దిగా కర్రీ టేస్ట్ చేస్తున్నాను చెప్తున్నా అనమాట.
వావ్, చికెన్ కర్రీయా?
చికెన్ కర్రీ టేస్ట్ డాడీ, నువ్వు టేస్ట్ చేసి ఎట్లుందో చెప్పాలి నువ్వు, ఓకేనా?
ఎలా ఉంది సూపు?
సూపర్ ఉంది డాడీ.
Okay done. మరి అయితే బోటి ఫ్రై చేసేద్దాం ఫ్రెండ్స్. దీనిలో ఆయిల్ పోసుకుంటున్నా, కొద్దిగా ఆయిల్ ఎక్కువ ఉండాలి బోటి ఫ్రైలోకి, ఫ్రై అవ్వాలి కదా మొత్తం. దీనిలో కొద్దిగా జీడిపప్పు చేస్తున్నాను. ఇప్పుడు అనుకున్నా ఫ్రెండ్స్, ముందైతే ఆలోచించలే బోటి జీడిపప్పు వేస్తే ఎట్లా ఉంటుందని. నూనె అయితే బాగా కాగింది కాబట్టి ఉల్లిపాయ అయితే వేస్తున్నాను, మరి జీడిపప్పు మాడిపోతాయి. ఇది ఉల్లిపాయ పచ్చిమిర్చి వేస్తున్నాను అన్నమాట. దీనిలో అయితే రెండు స్పూన్లు సాల్ట్ అయితే వేస్తున్నాను అండి. సాల్ట్ అయితే ఇప్పుడు నేను తక్కువ వేస్తా, ఎక్కువేను, సరిపోతే మళ్ళీ చూసుకుంటాను అనమాట. నాకు సాల్ట్ దగ్గర కొద్దిగా ఇబ్బంది అండి, చివరిలో మేనేజ్ చేస్తా సాల్ట్ని అయితే నేను. ఎందుకంటే ఈ కారం అంటే అనుకోవచ్చు కానీ సాల్ట్ ఒకసారి ఎక్కువైతే దాన్ని ఏం చేయలేమండి, అసలు వండుకుందంటే వేస్ట్ అయిపోద్ది. ఫ్రెండ్స్ ఇప్పుడైతే అల్లం పేస్ట్ వేసేసుకున్నాం, సరిపోద్దండి. అల్లాన్ని కొద్దిగా పచ్చి వాసన పోయేదాకా నూనె అయితే వేపుకోవాలండి ఫ్రెండ్స్. ఇంకో పక్క ఇందాక మా వారి కోసం తెచ్చిన లెగ్ పీసులు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, దాన్ని పకోడీలా కాస్తున్నాం అనమాట. ఇది సండే పనిలో పని అన్నీ చేస్తున్నాం. సరే, దీని మ్యారినేషన్ మీకు చూపించలేదండి, మళ్ళీ కలిపేసాను ఫ్రెండ్స్. అల్లం పేస్ట్ అయితే మగ్గిపోయింది. ఇప్పుడు బోటీ అయితే వేసేస్తున్నాం అన్నమాట. చూసారండి బోటీ ఎంత నీట్గా ఉందో. కానీ ఇది బాగు చేయడమే పెద్ద ప్రాసెస్ అండి. చూసారా ఫ్రెండ్స్ ఎట్లా ఫ్రై అవుతుందో బోటి. అంటే అండి నూనెలో మంచిగా ఫ్రై చేసుకోవాలి బోటీని. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇట్లా ఫ్రై చేసుకుంటే బోటి బాగా ఫ్రై అవుతుందండి. దీని ఇంకా వాటర్ ఏం పోసేది ఉంటుంది, మనం ఇంకా ఫ్రై చేసుకోవడమే.
ఫ్రెండ్స్ చూసారా, బాగా డీప్ ఫ్రై అయితే అయిందండి బోటి. దీంట్లో ఇందా సాల్ట్ వేసుకున్నాం ఫ్రెండ్స్, పసుపు కారం వేసుకున్నాం కొంచెం. పసుపు వేసామన్నమాట, కారం వేసుకుందాం. ఆల్మోస్ట్ ఎండింగ్ దశకి అయితే వచ్చేసిందండి. బోటి ఫ్రై ఫ్రై కావాలంటారు మా ఇంట్లో వాళ్ళు, లేట్ అవుతుందేమో, లేట్ అయితే మాత్రం గోల. చూసారండి అంత కలర్ఫుల్గా వచ్చిందా. గుమ్మ గుమ్మలాడే బోటీ ఫ్రై రెడీ అయిపోతుందండి ఇంకొక టెన్ మినిట్స్లో. ఫ్రెండ్స్ కొద్దిగా లైట్ గరం మసాలా అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్. సాల్ట్ అయితే సరిపోయింది చూశాను. గరం మసాలా అయితే కొద్దిగా వేసాను, మర్చిపోయి మీకు చూపిద్దాం, కొద్దిగా వేసాను అన్నమాట. గరం మసాలా వేసుకున్నా, మంచిగా దగ్గరికి డీప్ ఫ్రై అయితే చేసేస్తామండి. ఇది తింటే ఉంటుందండి ఫ్రై, మళ్ళీ మళ్ళీ వదిలిపెట్టదు. మధ్య మధ్యలో జీడిపప్పు పలుకులు వస్తూ ఉంటాయి, టేస్ట్ అయితే అదిరిపోద్దండి. దాంట్లోకి అయితే టచింగ్ ఇంకెరగదీసిద్దండి, అదేంటో మీకు అర్థమయ్యే ఉంటుంది. దాంట్లోకి అయితే టచింగ్ అయితే సూపర్ ఉంటుంది అన్నమాట. ఇదే మన మ్యాటరు. కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం, కొత్తిమీర వేసుకుందాం ఫ్రెండ్స్. కొద్దిగా లేట్ అయినా ఇట్లా అంటే ఇట్లా చేసుకుని తినాలండి, మంచిగా బ్రహ్మాండంగా ఉంటుంది. ఫ్రెండ్స్ ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, మీరు వీడియో చూసి అందుగా మంచిగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ అందరూ. అలాంటి మంచి మంచి వీడియోలు మళ్ళీ బాగా తీస్తూ ఉంటానండి, వంట వీడియోలన్నీ. మీకు చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇంకా కట్టేస్తున్నా ఫ్రెండ్స్. గుమ్మ గుమ్మలాడే boti curry అనమాట. గుమ్మ గుమ్మలాడే boti curry చూసారా, ముక్క ముక్క కూడా బాగా సాఫ్ట్గా ఉడికింది. సార్ ఇందాక ముక్క చూశాను, అసలు టేస్ట్ కూడా బాగుందన్నమాట. అన్నీ సరిపోయినాయి, ఇంకేం అవసరంలా, అన్నీ సరిపోయినాయి అన్నమాట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వంట తిని టేస్ట్ ఎత్తుందో చూసేద్దారండి ఫ్రెండ్స్. ఫైనల్లీ అయితే సండే వంటకాలు అయితే రెడీ అయిపోయినాయి. ఇదిగో friends, first first chicken curry అనమాట ఈరోజు స్పెషల్. తర్వాత జీడిపప్పు బోటీ ఫ్రై ఫ్రెండ్స్, జీడిపప్పు బోటీ ఫ్రై అనమాట అది. తర్వాత చికెన్ పకోడీ, మా మా అబ్బాయి కోసం chicken pakodi friends, with joint కూడా మా ఫ్రెండ్ మా వాడికి. ఇంకా వైట్ రైస్ అండి.
అంతే ఫ్రెండ్స్, ఈ రోజుకి ఇంకో ఈ సండే మాత్రం ఇట్లా అయిపోతుంది అనమాట ఫ్రెండ్స్. ఇంక చూసారుగా ఈరోజు వంటకాలన్నీ. ఈరోజు ఈ సండే అయితే ఇట్లా గడిచిపోయింది ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలు మంచి మంచి వీడియోలు మళ్ళీ మళ్ళీ పోస్ట్ చేస్తాం ఫ్రెండ్స్, ఎప్పుడు పోస్ట్ చేస్తామండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అట్లాగే లైక్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. ఓకే అండి, బాయ్ అండి అందరికీ. బాబు పండు ఎలా ఉంది?
సూపర్ ఉంది డాడీ.
చికెన్ లెగ్ పీస్ కొరుకు మరి.
కొంచెం డాడీ.
ఎలా ఉంది లెగ్ పీసు?
సూపర్ ఉంది.
ఓకే, ఎంజాయ్ చేయి.